జనం కోసం janavani. రెండేళ్లలో నూతన ఉస్మానియా ఆసుపత్రి. CM రేవంత్ కీలక ఆదేశాలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఉస్మానియా ఆసుపత్రి నూతన భవన నిర్మాణ పనులను రెండేళ్లలో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. బుధవారం ఉస్మానియా నూతన ఆసుపత్రి నిర్మాణంపై ముఖ్యమంత్రి అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ నిర్మాణ పనుల పురోగతిని తదితర అంశాలను సమీక్షించారు. ఆసుపత్రిలో ప్రజల అవసరాలకు తగినట్లుగా అధునాతన వైద్య పరికరాలను సమకూర్చుకోవాలని, ఇందుకు సంబంధించిన ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. అత్యాధునిక పరికరాల ఏర్పాటుకు అనుగుణంగా గదులు, ల్యాబ్లు, ఇతర నిర్మాణాలు ఉండేలా ఇంజనీరింగ్ అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఆసుపత్రి నిర్మాణ పనులతో పాటు స్థానికులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చుట్టూ రోడ్ల నిర్మాణం కూడా వెంటనే చేపట్టాలని స్పష్టం చేశారు. నిర్మాణ పనుల వేగవంతం కోసం వైద్య ఆరోగ్య శాఖ, పోలీస్, జీహెచ్ఎంసీ, ఆర్అండ్బి, విద్యుత్ శాఖ అధికారులతో తక్షణమే ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ కమిటీ క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రతి పది రోజులకు ఒకసారి సమావేశమై ఏవైనా సమస్యలుంటే పరిష్కరించుకుంటూ పనులు వేగంగా జరిగేలా పర్యవేక్షించాలని సూచించారు. ఉస్మానియా నూతన ఆసుపత్రి నిర్మాణం పూర్తయ్యాక అక్కడి బందోబస్తు, ట్రాఫిక్ విధుల నిర్వహణకు సంబంధించి ముందస్తుగానే తగిన ప్రణాళికలు రూపొందించాలని పోలీస్ అధికారులను ఆదేశించారు. ఆసుపత్రికి వివిధ రహదారులను అనుసంధానించే ప్రణాళికలు ఇప్పటి నుంచే రూపొందించాలని ఆర్అండ్బి అధికారులకు సీఎం సూచించారు. అంతేకాకుండా హైదరాబాద్ తో పాటు రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో నిర్మాణంలో ఉన్న ఆసుపత్రులు, మెడికల్ కళాశాలలు నిర్మాణానికి సంబంధించి ప్రతి నిర్మాణానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించాలని సీఎం ఆదేశించారు. ఆ అధికారి ఇరవై నాలుగు గంటలు పనులను పర్యవేక్షించేలా పూర్తి స్థాయి బాధ్యతలు అప్పగించాలని తెలిపారు. ఈ నిర్మాణాలన్నింటికీ వచ్చే జూన్ నాటికి పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గడువు నిర్దేశించారు.